కడప వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన సిఓఏ అధికారులను కలిశామని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో సిఓఏ అనుమతులు లేకుండా అడ్మిషన్లు చేశారని, ఇప్పుడు విద్యార్థులకు సర్టిఫికెట్లు రావడం లేదని, వందలాది మంది విద్యార్థుల జీవితాలు అగమ్య గోచరంగా మారాయని అన్నారు. వెంటనే సిఓఏ అనుమతులు తీసుకుని విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని కోరామని చెప్పారు. ఢిల్లీ స్థాయిలో సీఓఏను కలుస్తాం అని హెచ్చరించామని ఆమె తెలిపారు. ఒక నెల గడువు ఇచ్చాం, అధికారులు సానుకూలంగా స్పందించారని, ఈ తప్పును సరిదిద్దుతున్నాం అని హామీ ఇచ్చారని షర్మిల తెలిపారు. పోలవరం నుంచి అటెన్షన్ డైవర్ట్ చేయడానికే బనకచర్ల ప్రాజెక్ట్ అని బ్రహ్మాండమైన పోలవరం ప్రాజెక్ట్ను చంపేశారని షర్మిల అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ను ఒక బ్యారేజ్గా మార్చారని, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలను వెన్నుపోటు పొడిచినట్లేనని షర్మిల అన్నారు. పోలవరం మీద దృష్టి మళ్లించడానికి బనకచర్ల ప్రాజెక్ట్ తెరమీదకు తెచ్చారు. బనకచర్ల ప్రాజెక్ట్కి అనుమతులు రావు అని వీళ్లకు తెలుసు. అటవీ శాఖ అనుమతులు రావు అని తెలుసు. అన్నీ తెలిసి ఇష్యూ డైవర్ట్ కోసమే బనకచర్ల ప్రాజెక్టు అని ఆమె తెలిపారు. పోలవరంతో పాటు హంద్రీనీవా, గాలేరు, నగరి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయండి అని షర్మిల హితవు పలికారు. కేవలం అడ్వాన్స్ మొబైలైజేషన్ కోసమే బనకచర్ల అని, చంద్రబాబుకి బనకచర్ల ఏటీఎం అయిందన్నారు. ఇక పవన్ కళ్యాణ్ విషయం మాట్లాడుతూ పవన్ ఏ పార్టీనో తెలియదు, ఆయన జనసేనలో బీజేపీ సేనానో అర్థం కావడం లేదని షర్మిల సెటైర్ వేశారు.
నిజానికి పోలవరం నుంచి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈరోజు బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. అసలు పోలవరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు, ఆంధ్ర రాష్ట్రానికి లైఫ్ లైను, ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు చాలా అవసరము అనే దీనికి జాతీయ హోదా ఇచ్చి మరి పోలవరం ప్రాజెక్టు విభజన హామీలలో ఒకటిగా చేర్చి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానంగా నిలబడింది. మరి అలాంటప్పుడు పోలవరం ప్రాజెక్టుని ఎలా లైట్ తీసుకుంటారు? ఇంత చులకనగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము కేవలం 25,000 కోట్ల రూపాయలు మిగిలించుకోవడానికి ఈరోజు 83,000 కుటుంబాలకి R&R package ఇవ్వకుండా తప్పించుకోవడానికి ఈ ప్రాజెక్టు 45 మీటర్లలోనే, 45 మీటర్లలో కాకుండా 41 మీటరే నీటి నిల్వ చేయాలి అని ఈరోజు కేంద్రం చెప్తుంది.
ఒరిజినల్గా 2019లోనేమో దీని రివిజన్ జరిగినప్పుడు పోలవరం పూర్తి చేయడానికి 50,000 కోట్ల రూపాయలు అవుతుంది అనుకుంటే, దానికి కేంద్రం మేము మొత్తం 50,000 కోట్ల రూపాయలు ఇయ్యము, దీని ప్రాజెక్టుని 41 మీటర్లకే కుదిస్తున్నాము అని చెప్పి పార్లమెంటులో సైతం నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ సైతం 41 మీటర్లకే ఇది కుదిస్తున్నాము, దానికి సంబంధించి మాత్రమే ఇప్పుడు డబ్బు విడుదల చేస్తున్నాము అంటే కనీసం ఒక్క ఎంపీ అయినా, ఏ పార్టీకి చెందిన ఒక్క ఎంపీ అయినా, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన 25 మంది లోక్సభ ఎంపీలైనా లేక రాజ్యసభ ఎంపీలైనా ఏ పార్టీ వాళ్ళైనా ఒక్కరైనా నోరెత్తారా? వైసీపీ ఎంపీలైనా, టీడీపీ ఎంపీలైనా, జనసేన ఎంపీలైనా, బీజేపీ ఎంపీలైనా, అసలు ఎంపీలు మీరు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టును బీజేపీ అంతగా ఖూనీ చేస్తున్నప్పుడు ఇది ఒక 45 మీటర్లలో నీటి నిల్వ చేయకుండా 41 మీటర్లలోనే ఈ ప్రాజెక్టుని నీటి నిల్వ ఒప్పుకుంటే అసలు ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు, ఇది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఇది ఒక బ్యారేజ్ అవుతుంది, పెన్నా వరకు నీళ్లు రావు. ఇవన్నీ తెలిసి కూడా ఒక్క ఎంపీ అంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఇది అన్యాయం కాకపోతే, ఇది దారుణం కాకపోతే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడచడం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నా.